మహాభారతంలో పాండవుల వనవాసం గురించి మనందరికీ తెలుసు. కాని అందులో అత్యంత కఠినమైన, అత్యంత ప్రమాదకరమైన ఒక చివరి సంవత్సరముంది. ఆ ఒక్క ఏడాదిలో ఏం జరిగిందో తెలుసా? ఐదుగురు మహావీరులు, వాళ్ల మహారాణి అందరూ చూస్తుండగానే అక్షరాలా గాల్లో కలిసిపోయారు. అదెలా సాధ్యం? అసాధ్యమనిపించే ఆ సవాల్ను వాళ్ళు ఎలా స్వీకరించారో చూద్దాం.
ఆలోచించండి, కఠినమైన పన్నెండేళ్ల అరణ్యవాసం పూర్తిచేశారు. హమ్మయ్యా, కష్టాలు గట్టెక్కాయనుకున్నారు. కాని అసలు సిసలైన అగ్నిపరీక్ష ఇప్పుడే మొదలైంది. అదే పదమూడవ సంవత్సరం. ఈ ఒక్క ఏడాది తమ అసలు గుర్తింపును పూర్తిగా మాయం చేసి బ్రతకాలి. ఇది వాళ్ల ముందున్న అతిపెద్ద సవాలు.
వాళ్ళ పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉందో ఒక్కసారి ఊహించుకోండి. పన్నెండేళ్ల కష్టాలు ఎలాగో గడిపారు అనుకునే లోపే ఇప్పుడు ఇంకో ఏడాది పాటు ఎవ్వరికంటా పడకుండా అజ్ఞాతంగా బ్రతకాలి.
అవును, ఆ ఒప్పందం ప్రకారం దుర్యోధనుడుగాని అతని గూఢచారులుగాని వాళ్ళని కనిపెట్టితే కథ మళ్లీ మొదటికొస్తుంది. మరో పదమూడేళ్లు వనవాసం చెయ్యాలి. అంటే పన్నెండేళ్ల కష్టం మొత్తం బూడిదలో పోసిన పన్నీరే. అందుకే ప్రమాదం చాలా పెద్దది. ఒత్తిడి ఏ స్థాయిలో ఉందో కదా! మరే ఇంత పెద్ద సవాల్ను వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారు? కేవలం బట్టలు మార్చుకుంటే సరిపోతుందా? అస్సలు కాదు. ఇది ఒక పక్కా వ్యూహం, ఒక మాస్టర్ ప్లాన్. ప్రతి ఒక్కరూ తమ అసలు స్వరూపానికి పూర్తి భిన్నమైన పాత్రనంచుకున్నారు. ముందుగా యుధిష్ఠిరుణ్ణి చూడండి. ధర్మమూర్తి, ఒక మహాసామ్రాజ్యానికి అధిపతి. అలాంటి వ్యక్తి ఇప్పుడు విరాటరాజు ఆస్థానంలో కంకుడు అనే ఒక సాధారణ బ్రాహ్మణుడు. ఏం చేస్తాడు? రాజుగారి కాలక్షేపం కోసం ఆయనతో పాచికలాడతాడు. తనకన్నా చాలా చిన్న రాజు దగ్గర సేవకుడుగా పనిచేయడం ఎంత పెద్ద అవమానం!
ఇక అర్జునుడి మారు వేషం. ఇది వింటే ఎవరైనా షాకవ్వాల్సిందే. ఒకప్పుడు ఊర్వశి ఇచ్చిన శాపాన్నే ఇప్పుడు తన అజ్ఞాతవాసానికి ఒక కవచంగా మార్చుకున్నాడు. వీరాధివీరుడైన అర్జునుడు ఇప్పుడు బృహన్నల అనే పేరుతో నపుంసకుడుగా మారాడు. రాకుమారి ఉత్తరకు, ఆమె స్నేహితురాళ్లకు పాటలు, నాట్యం నేర్పిస్తాడు.
మరి ద్రౌపది? ఐదుగురు పాండవులకు మహారాణి, యావత్ ప్రపంచం గౌరవించే వ్యక్తి. అలాంటి ఆమె ఇప్పుడు మాలిని అనే పేరుతో ఒక సైరంధ్రి, అంటే రాణి సుదేష్ణకు కేశాలంకరణ చేసే ఒక సాధారణ దాసి. ఆమె చేసిన త్యాగం మాటల్లో చెప్పగలమా? సో ఇది వాళ్ల పూర్తి ప్రణాళిక అన్నమాట. చాలా తెలివిగా తమ రాచరిక నైపుణ్యాలనే సాధారణ పనులకు వాడుకున్నారు. భీముడు వంటవాడిగా, నకులుడు అశ్వశాలపాలకుడిగా, సహదేవుడు గోశాల పర్యవేక్షకుడిగా, ఇలా అందరూ తమ తమ పాత్రల్లో ఒదిగిపోయారు.
అయితే విరాటనగరంలోకి అడుగుపెట్టే ముందు వాళ్లకు మరో పెద్ద పనుంది. అదే వాళ్ల దివ్యాస్త్రాలను దాచిపెట్టడం. ముఖ్యంగా అర్జునుడి గాండీవం. అది ఎవరికంటపడినా క్షణాల్లో దొరికిపోతారు. కాబట్టి వాళ్ల గతాన్ని, వాళ్ల గుర్తింపుని పూర్తిగా చెరిపివేయాలి.
దీనికోసం వాళ్ళు వేసిన ప్లాన్ అమోఘం. శ్మశానం దగ్గర ఒక జమ్మి చెట్టుని ఎంచుకుని తమ ఆయుధాలన్నింటినీ ఒక శవంలా గుడ్డల్లో చుట్టి ఆ చెట్టుమీద ఎత్తైన కొమ్మకు కట్టారు. ఎవరైనా అడిగితే అది తమ వంశాచారమని ఒక కథ అల్లారు. చెప్పండి, శ్మశానం దగ్గరున్న ఆ మూటను తాకే ధైర్యం ఎవరు చేస్తారు? ఎంత తెలివైన ఎత్తుగడ కదా!
సరే, ఆయుధాలు దాచేశారు. ఇక ఇక్కడ్నుంచే అసలు కథ మొదలవుతుంది. వాళ్ళు ఒక్కొక్కరుగా నగరంలోకి ప్రవేశిస్తారు. ప్రతి ఒక్కరి ప్రవేశం ఒక హై స్టేక్స్ జాబ్ ఇంటర్వ్యూ లాంటిది. ఒక్క చిన్న పొరపాటు జరిగినా మొత్తం ప్లాన్ నాశనమైపోతుంది. మొదటగా అడుగుపెట్టింది Yudhishthirun. కంకుడు అనే పేరుతో తాను ఒకప్పుడు యుధిష్ఠిరుడు ఆస్థానంలో ఉండేవాడని చెప్పి రాజు కొలువులో ఏదైనా పని ఇప్పించమని అడుగుతాడు.
కాని విరాటరాజు మాటలు వినండి. యుధిష్ఠిరుని రాజ తేజస్సు అతన్ని దాదాపు పట్టించేసింది. ఇతను బ్రాహ్మణుడిలా లేడు, ఒక రాజులా ఉన్నాడు అని రాజుకు అనుమానం వచ్చేసింది. అయినా సరే కంకుడి మాటల చాకచక్యానికి మెచ్చి ఆశ్రమిచ్చాడు. వెంట్రుక వాసులో తప్పించుకున్నారు.
ఆ తర్వాత వంతు భీముడిది. పేరు వల్లభుడు. వృత్తి వంటవాడు. కాని చూట్టానికి సింహంలాంటి శరీరం. ఒక చేతిలో గరిటె, మరో చేతిలో కత్తి. ఇలాంటి వంటవాడినెవరైనా చూశారా?
మళ్ళీ అదే సీన్. విరాటరాజు ఆశ్చర్యపోయాడు. నువ్వు వంటవాడివి కాదు, ఈ రాజ్యానికి రాజుగా ఉండాల్సినవాడివి అన్నాడు. కాని భీముడు తనకు వంటతోపాటు మల్లయుద్ధంలో కూడా ప్రావీణ్యముందని చెప్పి రాజును ఒప్పించాడు. మరో గండం గడిచింది.
ఇక ద్రౌపది వంతు. ఆమె మాలిని అనే పేరుతో నేరుగా రాణి సుదేష్ణను సమీపిస్తుంది. కాని ఆమె సౌందర్యం, ఆ రాజసం చూసి రాణికి అనుమానంతో పాటు ఒక రకమైన భయం కూడా కలిగింది.
చూశారా, ఇక్కడ ద్రౌపదికి ఎదురైన సమస్య వేరు. ఆమె సౌందర్యమే ఆమెకు శత్రువైంది. రాణి భయాన్ని పోగొట్టడానికి ఆమె ఒక తెలివైన కథ అల్లింది. తనను ఐదుగురు గంధర్వ భర్తలు ఎప్పుడూ కాపాడుతుంటారని, తన జోలికి ఎవరైనా వస్తే వాళ్ళ ప్రాణాలు తీస్తారని చెప్పి రాణిని నమ్మించింది.
ఇలాగే మిగిలిన సోదరులు కూడా తమ స్థానాలను సంపాదించుకున్నారు. ప్రతిసారీ విరాటరాజు వాళ్ల తేజస్సును చూసి ఆశ్చర్యపోయినా వాళ్ల నైపుణ్యాలకు ముగ్ధుడై అందరినీ కొలువులో చేర్చుకున్నాడు.
అలా ఆరుగురితో కూడిన ఈ బృందం ఎవరికీ ఎలాంటి అనుమానం రాకుండా విరాటరాజు కోటలో విజయవంతంగా ప్రవేశించింది. వాళ్ల ప్రణాళికలో మొదటి, అత్యంత కష్టమైన ఘట్టం పూర్తయింది. కాని ఈ విజయం ఒక సుదీర్ఘమైన, ప్రమాదాలతో నిండిన ప్రయాణానికే ఆరంభం మాత్రమే. ముందున్నవి మూడు వందల అరవై ఐదు రోజులు. ప్రతిరోజూ ఒక కొత్త పరీక్ష, ప్రతి క్షణం ఒక గండం.
ప్లాన్ అయితే వర్కౌట్ అయ్యింది. కోటలో ఉద్యోగాలు కూడా సంపాదించారు. కాని అనుమానపు చూపులు, కోపంతో నిండిన కళ్ళు వాళ్లని వెంటాడుతూనే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో వారి రహస్యాలు నిజంగా ఏడాదిపాటు దాగ్గలవా? ఈ అగ్నిపరీక్షలో వాళ్ళు నిలబడగలరా?